చూడండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కృప మన మీదికి రావాలి అని అంటే మనం రెండు కార్యాలు చేయాలి. అదే వాక్యం ద్వారా ఈరోజు నేను చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుని బిడ్డలారా, పక్కనున్న వారికి చెప్పండి, మీకు మేలు జరగబోతుందని చెప్పండి, మేలు కలుగబోతుంది. హల్లెలూయా. మేలు అనే మాట ఇంకొక నానా అర్థాలలో మరొక్కసారి చెప్పండి, మీకు మంచి కలగబోతుంది. ఇంకొక నానా అర్థాలలో తీసుకుంటే మంచిని ఏమంటారు? శుభం అంటారు. అవునా? మీకు శుభము కలుగును గాక. ఆమేన్. నాకు మంచి కలుగును గాక, నాకు మేలు కలుగును గాక, నాకు శుభము కలుగును గాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఆత్మీయ మేలులు, ఆత్మీయమైనటువంటి మంచి అనేది నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది, నీకు ఏ ఆశీర్వాదాన్ని తీసుకువస్తుంది అనే మాట నేను తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ఆ పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి యెషయా గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. 3వ అధ్యాయము.
మీకు మేలు కలుగునని
మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము.
నీతిమంతులతో చెప్పుము. వారు తమ క్రియల ఫలము
వారు తమ క్రియల ఫలమును అనుభవిద్దురు.
అనుభవింతురు.
దేవి నామానికి మహిమ కలుగునుగాక. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. మనం చేసినటువంటి క్రియల ఫలమే మనం అనుభవిస్తాము. మేలు చేస్తే మేలుకు సంబంధించిన క్రియాఫలాన్ని అనుభవిస్తాము. మేలుకు ఆపోజిట్ కీడు చేస్తే కీడు యొక్క క్రియాఫలాన్ని మనము అనుభవిస్తాము. ఈ రెండు రకాలైనటువంటి మేలులు మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మేలు మనకు మొదటగా ఎలా కలుగుతుంది? మేలు అంటే మంచి అన్నాను, మేలు అంటే శుభము అన్నాను. మేలు అనేది మనకు మొదటగా ఎలా కలుగుతుంది? మేలు అంటే మేలే, మంచి అంటే మంచి, శుభం అంటే ఎలా కలుగుతుంది? మేలు నీకు ఎట్లా మంచి జరుగుతుంది? మనం మంచిగా ఉంటే మంచి జరుగుతుంది. మేలు ఎలా కలుగుతుంది అంటే యోబు భక్తుడు సెలవిచ్చినటువంటి మాట 22వ అధ్యాయము 21వ వచనము. 22వ అధ్యాయము 21వ వచనం చూడాలి.
ఆయనతో సహవాసము చేసిన ఎడల
సహవాసము చేసిన ఎడల
నీకు సమాధానము కలుగును.
నీకు సమాధానము కలుగును.
అలాగున నీకు మేలు కలుగును.
అలాగున నీకు మేలు కలుగును. మేలు ఎట్లా కలుగుతుందట?
మేలు కావాలి, శుభం కావాలి, మంచి కావాలని కోరుకున్న మనకు మేలు ఎలా జరుగుతుందట? మొదటిది సహవాసము, ఫెలోషిప్ విత్ గాడ్. ప్రార్థన కావచ్చు, వాక్యము కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ రెండిట్లలో పరిశుద్ధత, ఈ మూడు, విశ్వాసము నాలుగు. అంటే విశ్వాసము పరిశుద్ధత కలిగి ప్రార్థిస్తాం, విశ్వాసము పరిశుద్ధత కలిగి వాక్యం చదువుతాం. అవునా? పాపులు వాక్యం చదవలేరు, పాపులు ప్రార్థన చేయలేరు. బాగా తాగే వాళ్ళు ప్రార్థన చేయరంటే చెయ్యడు, బాగా నిద్రపోయే వాళ్ళు ప్రార్థన చేయండి అంటే చెయ్యరు. అంటే పరిశుద్ధత, విశ్వాసము ఎవరైతే కలిగి ఆయనకు ప్రార్థన చేస్తారో, ఆయన ప్రార్థననే సహవాసములు ఉంటారో, నీకు ఆటోమేటిక్గా సమాధానముతో పాటు ఏమొస్తుందట? మేలు కలుగుతుందట. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగి నేను వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులు? 12. 12లో ఒక్కరు యేసు ప్రభువును అప్పగించారు. ఎవరైనా? ఇస్కారియోతు యూదా. యూదా 12 మందుల్లో ఒక శిష్యుడు. ఈ యూదా యేసుక్రీస్తు సహవాసంలో ఉన్నాడా లేడా? క్వశ్చన్ నాది. అర్థమైందా? ఈ ఇస్కరియోతు యూదా 12 మందిలో ఒక శిష్యుడు యేసుక్రీస్తు సహవాసంలో ఉన్నాడా లేడా? క్వశ్చన్ వచ్చింది, ఆన్సర్ చెప్పాలి. ఉన్నాడు అన్న వాళ్ళు హల్లెలూయా చెప్తారా? ఉన్నాడు కదా, ఉన్నాడా? ఉన్నాడు కదా. ఆయన యేసు ప్రభు ఎక్కడ అద్భుతాలు జరిగితే, ఎక్కడ సువార్త జరిగితే, ఆయన ఎక్కడ ప్రార్థన చేసుకున్న సీక్రెట్ ప్లేసు గెత్సెమనే తోట, ఒలివ తోట, కొండ, ఇవన్నీ ప్రాంతాలు తిరిగాడు, వచ్చాడు. ఎక్కడెక్కడ ప్రార్థన చేస్తాడో, ఎక్కడెక్కడ ఉంటాడో, ఎక్కడెక్కడ యేసు ప్రభు ఎవరితో ఎలా మాట్లాడతాడో యేసు ప్రభు గురించి అన్నీ తెలుసుకున్న వ్యక్తి ఎవరు అంటే యూదా. కానీ యూదా దేవుని సహవాసములో ఉండి మేలు పొందుకున్నాడా, కీడు పొందుకున్నాడా? ఇప్పుడు నాకు ఒక ప్రశ్న, మేలు పొందుకున్నాడా, కీడు పొందుకున్నాడా? చెప్పండి. కీడు పొందుకున్నాడు. దేవుని సహవాసములోకి వెళితే సమాధానము, అలాగుని మేలు అనుంది. కానీ యూదా దేవుని సహవాసములోనికి వెళ్ళి కీడు ఎలా వచ్చింది, మేలు ఎందుకు రాలేదు అనంటే, మనం అనుకుంటాం దేవుని సహవాసం అంటే ప్రార్థన చేస్తున్నానండి, ప్రార్థన సహవాసుల గుంపులో ఉంటున్నానండి, దేవుని బిడ్డలతోనే ఉంటున్నానండి, వాక్యం చదువుతున్నానండి, బైబుల్ చదువుతున్నానండి, లేకపోతే మెసేజ్లు వింటున్నానండి, దైవ సేవకుడికి సహాయపడుతున్నానండి, అన్నీ ఉంటాయి. కానీ రెండో కోణం చూసుకుంటే నేను చెప్పాను, ఇస్కరియోతు యూదా ఏం చేశాడు అంటే, యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ అద్భుతాలు చేసినా ఆయన అన్నీ చూస్తున్నాడు. అంతా ఆయనతో ఆయనను కనిపెట్టుకుంటూ ఉంటూ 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 రోమా సైనికులతో సహవాసం కలిగి ఉన్నాడు. ఏమన్నాడో తెలుసా? ఆయనను మీకు అప్పగిస్తే నాకేంటి లాభం? ఏ సహవాసం? ఇటు యేసుక్రీస్తు సహవాసము చేస్తుండు, సైనికుల రోమా ఆయనను ఆయనను పట్టుకుంటున్నటువంటి సైనికులతో సహవాసం చేసి. నేనంటాను, సంఘానికి, నీ కుటుంబానికి, నీ జీవితానికి మేలు, మంచి, శుభము రాకుండా ఉండకపోవడానికి కారణం ఏందో తెలుసా? ఆయనతో సహవాసం చేసినట్లుగా యూదా చేసినట్లుగా చేస్తున్నావు, కానీ యూదా ఇంకో దారిలో వెళ్ళిపోయాడు. ఆ విషయం యేసు ప్రభుకు తెలుసు. చూడండి ఆ మాట చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయము 3వ వచనం సిస్టర్.
అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. గనుక వాడు వెళ్ళి ఆయనను వారికేలాగూ అప్పగించవచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాటలాడెను.
హల్లెలూయా. చూడండి, యూదా దేవుని సహవాసంలో ఉంటూ ఉంటూ కూడా ప్రధాన ఆయనను అప్పగిస్తున్నటువంటి, ఆయనను అప్పగించబోతున్నటువంటి సైనికులకు ఫెలోషిప్లో ఉంటున్నాడట. ఆయన లోపల ఏం ప్రవేశించిందో తెలుసా? సాతాను ప్రవేశించినట్టు దేవుని వాక్యము రాయబడు. నేనంటాను, ఈ వాక్యం ప్రకారం మీరు ఒకటే ఒకటి తెలుసుకోవాల్సింది ఏందో తెలుసా? మీరు, మనము, సంఘము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని సహవాసము నుండి మళ్ళీ ఇంకొక సహవాసంలో మనం ఇన్వాల్వ్ అవుతే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏమంటారంటే ఆయన ఆధర్వంలోనికి, ఆయన సరెండర్లోనికి తీసుకోడు. కానీ ఎవరైతే ఏదైతే నువ్వు ఫెలోషిప్లోనికి, సహవాసములోనికి వెళుతుంటావో అదే నిన్ను నడిపిస్తూ ఉంటుంది. జాగ్రత్త. దానివల్ల యూద కీడును అనుభవించాడు.
దానివల్ల యూదా కీడును అనుభవించాడు. మిగతా శిష్యులు చూసుకుంటే మేలులే అనుభవించుకున్నారు, మేలులు పొందుకున్నారు, మంచిని చూశారు, శుభాన్ని పొందుకున్నారు. దేవుని బిడ్డలు, మనం ఏ సహవాసము నుండి ఏ సహవాసములోనికి అడుగు పెడుతున్నామో ఒక్కసారి మీకే ఈ ఉదయకాలం, ఎందుకంటే దేవుడు నాకు ఈ ఉదయకాలం తెలియజేసినటువంటి మాటను మీకు తెలియజేస్తూ ఉన్నా. ఏ సహవాసము నుండి, చెడ్డ సహవాసము, తిరుగుడు సహవాసము, మాట్లాడే సహవాసము, కొందరు చెడగొడతారు, సినిమాలు చూసేవాళ్ళు, టీవీలు చూసేవాళ్ళు, సెల్ ఫోన్లు చూసేవాళ్ళు, బజార్లకు తిప్పేవాళ్ళు ఎంతమంది ఉంటారు. కొందరు తల్లిదండ్రులను ఎదురించే సహవాసం. ఇవన్నీ నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాయి అంటే ఒక దినము కీడులోనికి నడిపిస్తవి. ఆమేన్, హల్లెలూయా. కీడు నీకు తెలియకుండానే వస్తుంది. నీ శరీరములో నీకు జ్వరము చెప్పి వస్తుందన్న, పలానా రోజు నాకు జ్వరం వచ్చేస్తుందండి. మా సాత్విక్ 2 రోజులు పండుకొని లేవగానే 2 కళ్ళు ఎర్రగైనాయి. వాడు అన్నాడా నాకు, అమ్మ రేపు నా కళ్ళు ఎర్రగైతాయి అమ్మ అని చెప్పాడా? జ్వరము కానీ దగ్గు కానీ మనకు శరీరములో ఏ రోగము నీకు చెప్పొస్తుందా? చెప్పొస్తుందా? కష్టాలు నష్టాలు కూడా నీకు చెప్పి రావు, గుర్తుపెట్టుకోండి. అదే కీడు రూపంలో వస్తుంది. మొదటగా నీ ఇంటిని శోధిస్తుంది కీడు రూపములో, రెండవది నీ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుంది, మూడవది నీ దగ్గరున్న వ్యక్తులను నీకు బాధ కలిగించేటట్టు కీడు తీసుకొస్తుంది, నాలుగవది ఏందో తెలుసా? ఏంటిది? శరీరము. నీ శరీరము నీకు అనుకూలించకుండా చేస్తుంది. ఏదో ఒక రోగము, ఏదో ఒక వ్యాధి, ఏదో ఒకటి తీరని మాననిది. ఎంతమంది దైవజనులు ప్రేయర్ చేసినా ఇంకా రోగం పోదు. ఎక్కడ పోతుందో తెలుసా? అయ్యా పలానా వాళ్ళతో పలానా దగ్గర నేను మూర్ఖంగా, వ్యతిరేకంగా, పాపముగా ప్రవర్తించానని మొర్ర పెడతావు చూడు, అప్పుడు వస్తుంది నీకు స్వస్థత. జాగ్రత్త దేవుని బిడ్డలారా. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దేవుని సహవాసములో ఉంటూ ఇంకొక సహవాసములో నువ్వు అడుగు పెడితే, యవనస్తులు ఉన్నారు పెళ్లి కాని వాళ్ళు, మా అమ్మ కదా నన్ను పోషించేది, మా అమ్మ కదా నన్ను నడిపించేది, మాకు తిండి పెట్టేది మా నాన్న కదా అంటే, దేవుని సహవాసము నుండి ఉంటూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ మళ్ళీ ఇంకొక లోక సహవాసము, పాపపు సహవాసములో ఉంటే యవనస్తులకి త్వరగా రోగాలు వస్తాయి. చిన్న చిన్న ఏజీ వాళ్ళకి చూడండి, ఇప్పుడు నేను చాలా వరకు వింటున్నాను, థైరాయిడ్, షుగర్ ఎక్కడి నుండి వస్తున్నాయో తెలుసా? ఎక్కడి నుండి వస్తున్నాయి? ఏజీ నిమిత్తము లేదు.
ఏజితో పని లేదు. ఇప్పుడు మా కాలములో నేను చూసుకుంటే వృద్ధులకు షుగర్లు వచ్చినాయి అని విన్నాను. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకు వస్తూనే ఉన్నాయి. ఇంకొక విషయం, ఇడ్లీలు బాగా తింటే షుగర్ వస్తుందట. ప్రభువా, నిన్ను అనుసరిస్తూ, నిన్ను నేను నడుస్తూ ఇంకొక సహవాసాన్ని మనం వెంబడిస్తున్నప్పుడు ఆ సహవాసం యొక్క ప్రభావమే మన మీద ఉండి మేలు, మంచి, శుభం అనేది మనం కోల్పోయి కీడు, నష్టం, వేదన, బాధ యూదా గనుక తెచ్చుకున్నట్టుగా మనం తెచ్చుకుందామా ఈ ఉదయకాలము? చెప్పండి, తెచ్చుకుందామా? మీకు ఒక ప్రశ్న వేస్తాను, నాకు సమాధానాలు చెప్పండి. ఎంతమంది బాప్తిజాలు తీసుకున్నారు? తీసుకున్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్తారా? గట్టిగా చెప్పు. దేవి నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి నెలలో ప్రభు బల్లలో మీరు చేతులు వేస్తున్నారా లేదా? చేతులు చూపించండి. ప్రతి నెల వెయ్యలేని పక్షాన నిన్ను నువ్వు పరీక్షించుకొని మళ్ళీ వెయ్యి. నువ్వు ప్రతి నెల రావాలి. అర్థమవుతుందా? నువ్వు తీసుకున్న దైవజనుడి ద్వారా, మీ మామయ్యనో ఎవరనో నాకు తెలియదు, దైవజనుడికి సంఘానికి నువ్వు అంటు కట్టబడడం నేర్చుకో. ఎందుకంటే మేమేదో బాప్తిజాలు ఇస్తున్నాం, ఇంకెక్కడో పోయి ఇంకెక్కడో పోయి ఏదో చేయాలి, ఎక్కడో ఉండాలి అని కాదు. కానీ సంఘము ఆయనకు అవయవాలట. అవునా? కండ్లజోడు పెట్టేటప్పుడు ముక్కు సహకరిస్తుంది చెప్పండి. ముక్కు నేనెందుకే నీ బరువును మొయ్యాలంటే కండ్లజోడు కళ్ళకు పెట్టుకోకపోతే కళ్ళు కనబడకపోతే టపాన్న కింద పడితే మొదటగా తగిలేది దేనికో తెలుసా? అమ్మ నా ముక్కు బెస్ట్ ఏమంటారు, పచ్చడి కాకుండా కళ్ళజోడే కదా పెట్టేసుకుంటా అంటది. చూడండి, మన శరీరములో ఉన్న అవయవాలన్నీ కలిసి కట్టుగా పనిచేస్తున్నప్పుడు సంఘములో ఉండే వాళ్ళు కూడా ఆ రకంగా ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఎక్కడో తీసుకుంటున్నాం వద్దు. నీకు ఇచ్చిన దైవజనుడు ఎవరు? ప్రతి నెల నెలకొక్కసారి ఊర ఏదో ఎన్నో కిలోమీటర్లు లేవు కదా మీ ఇల్లులో ఉన్నా, ఒక half an hour 1 hour journey ఉన్నా దేవుడి కోసము నువ్వు ప్రభు బలలో ప్రతి నెల చెయ్యి వేయడానికి ప్రయత్నించు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎట్లా వస్తుందట మేలు? చెప్పాలి, ఎట్లా వస్తుంది మేలు? మొదటిది ఎట్లా వస్తుంది? గట్టిగా చెప్పాలి. మేలు ఎట్లా వస్తుంది? ఆయన సహవాసములో ఉండి వేరే వాళ్ళ సహవాసములో ఉన్నావనుకో, దేవుని సహవాసము నిన్ను కాపాడదు, గుర్తుపెట్టుకో. వేరే సహవాసం ఏదున్నా ఈ ఉదయకాలం దానిని నీవు విడిచిపెట్టడమే మీకు శుభం. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కుంటే మంచి. హల్లెలూయా.